నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు టెంపుల్కి వచ్చామండి. దేవీ నవరాత్రులు కాబట్టి మా కాలనీ ఎంట్రన్స్ దగ్గర దుర్గమ్మ గుడి దగ్గర అమ్మవారిని బాగా నిలుపుతారండి. అక్కడికి చూడ్డానికి వచ్చినాము. చూడండి, ఈ కటౌట్స్ చాలా బాగుంటుంది. ఈ దీపాలు, లైట్స్ అవన్నీ ఎంత బాగున్నాయో చూడండి. అమ్మవారిని ఇలా పెట్టారు. పండుగ వాతావరణము చాలా బాగుందండి. నవరాత్రులు ఇక్కడ చూడండి. ఈ విధంగా లైట్స్ అన్నీ బాగా పెడతారండి. షాపులన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఎవరికైనా ఏమన్నా కావాలంటే చిన్నపిల్లలు వస్తారు కాబట్టి కొనుక్కోవడానికి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని పెట్టారండి. ఇది చూడండి, మహాలక్ష్మీదేవి అలంకారం ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తారండి. మా దుర్గమ్మ గుడి దగ్గర ఇది. జనసందోహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు. చూడండి, ఆ పూలతో ఎంత బాగా అలంకరిస్తారు. ఇటు సైడు వినాయకుడు, అమ్మవారి దగ్గర నుంచి చూడండి డబ్బులు ఎలా వస్తున్నాయో. ఈ దేవీ నవరాత్రుల్లో చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ. ఎక్కడెక్కడి నుంచో పల్లెల నుంచి కూడా వస్తారు. మా చిత్తూరు పట్టణంలో ఇది తిరుపతి చెన్నై జాతీయ రహదారి అండి. ఇది లోపలికి వస్తున్నారు.
ఉభయదారుల్ని ఇలా పిలుచుకుని వస్తారండి. గుడి దగ్గర నుంచి పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది, దుర్గమ్మ గుడి. అక్కడి నుంచి ఇలా మేళతాళాలతో పిలుచుకొస్తారండి ఇక్కడికి. ఇది టెంపుల్ అండి. ఇటు దుర్గమ్మ టెంపులు, ఇటు శివాలయం అండి ఇది.
జనాలు చాలా ఉన్నారు బా.
చూడండి ఎంత బాగుందో ఆ పందిరి, అరటి చెట్లు, పూల అలంకరణ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ దుర్గమ్మ దేవాలయంలో రోజుకొక దీంతో అలంకరిస్తారండి. ఒకరోజు పసుపు, ఒకరోజు కుంకుమ ఇలా అలంకరిస్తారు. ఈరోజు ఇలా పూలతోనే చీర కట్టారు. ఒక్కొక్క రోజు కుంకుమతోనే చీర కట్టినట్టు ఉంటుంది, ఒకరోజు పసుపుతోనే ఉంటుంది, ఒకరోజు డ్రై ఫ్రూట్స్తోనే పెట్టింటారు. ఈ విధంగా చాలా బాగా చేస్తారండి ఇక్కడ. ఫ్లవర్స్ అన్నీ కూడా చూడండి బాగా డెకరేట్ చేశారు. దుర్గమ్మ దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు. చూడండి ఈ తోరణాలు, పూలు ఎంత చక్కగా ఉన్నాయో. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మళ్ళీ అక్కడి నుంచి మా కాలనీలోకి వస్తున్నామండి. విద్యుత్ దీపాల అలంకరణ చూడముచ్చటగా ఉంది. కాలనీలో వినాయక గుడి దగ్గర నుంచి దుర్గమ్మ గుడి దగ్గర వరకు ఇలా విద్యుత్ దీపాలంకరణ చాలా బాగుంది. ఇక్కడ చూడండి మా కాలనీలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి పెట్టారండి. ఇక్కడ హారతిస్తున్నారు స్వామివారు.
అమ్మవారిని చూడండి, ఇక్కడ చక్కగా అలంకరించారు. ప్రతిరోజు ఇక్కడికి వస్తామండి మేము. చూడండి, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాలా త్రిపుర సుందరి.
పొద్దున వచ్చారు మీరు, అక్కడ పూజ చేస్తారు అమ్మవారు. ఇంకొకరు ఎవరో ఉన్నారు, ఇంకొకరు ఇంకొకరు ఎవరో.
అవునా సార్? అభిషేకాల్లో ఉన్నాడా? ఎన్నింటికి వచ్చారు సార్?
8:30 అనుకుంటా, 9, 9, 9:30 మధ్యలో.
ఈరోజు రేపటి నుంచి అయిపోతుంది. రేపటి నుంచి త్వరగా, ఇదే మొదటి రోజుగా.
అదే అంతేలేండి, అదే.
ఓకే అండి, బాయ్.
ఎవరు ఏంటి తెలియదు. ఇక్కడ కూడా ఇలా లేడు సార్. రేపటి నుంచి 7:30 కల్లా.
అదే ఎమ్మెల్యే గారు వచ్చినట్టున్నారు. నేను అప్పుడే ఆఫీస్ నుంచి వెళ్తున్నా, మళ్ళీ స్నానం చేసి వద్దామని.
ఓ అదే సార్, సైరన్ వేసుకొని మన వాళ్ళు వచ్చారు.